జనవరి ఇరవై ఒకటో తేదీ మొదలు వృశ్చిక రాశి వారికి నమ్మలేని పెను మార్పులు. మీ జీవితం నక్క తోక తొక్కినట్లే ఉండబోతుంది. కాలం కలిసి వస్తుంది. మీ జీవితంలో మునిపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు అయితే వీరి సమయంలో చూడబోతూ ఉన్నారు. జనవరి ఇరవై ఒకటో తేదీ మొదలుకొని వృశ్చిక రాశి వారి జీవితంలో కలగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వీరికి ఎటువంటి అదృష్టాన్ని ప్రసాదించబోతూ ఉంది, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine double zero zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో మనం ఇప్పుడైతే చూసేద్దాం. ఈ రాశి వారు చాలా మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను కూడా మీతో పంచుకోవాలి అని అనుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి వీరు ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందువలన వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటివారికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వీరిని కానీ మనం చూస్తున్నట్లయితే కొద్దిగా చిరాగ్గా కూడా కనిపిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో వీరికి అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. అందువలన వీరు ముందుగా దురలవాట్లకు దూరంగా ఉంటే మేలు. జనవరి ఇరవై ఒకటో తేదీ మొదలు వృశ్చిక రాశి వారికి నమ్మలేని పెను మార్పులు అయితే కలగబోతూ ఉన్నాయి. మీరు ఎప్పటి నుండో కూడా ఊహించని అదృష్టం మీకు కలగబోతూ ఉందండి. అన్ని విషయాలుగా కూడా అనుకూల వాతావరణం కూడా కనిపిస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం చాలా అనుకూల ఫలితాలను అయితే ఇవ్వబోతూ ఉంది. మీరు కోరుకున్నది ఏదైతే ఉందో అది మీకు లభిస్తుంది. మీ జీవితం ఒక ఉన్నత స్థాయిని చేరుకుంటుంది. ఈ రాశి వారికి ఈ సమయం అంటే రెండు వేల ఇరవై ఐదులో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ సంవత్సరం మీకు చాలా ఉత్తమంగా ఉంటుంది. మీరు ఆర్థిక రంగంలో విజయం సాధిస్తారు. మీరు ఈ సంవత్సరం మంచి డబ్బు సంపాదిస్తారు. మీరు కష్టపడి పని చేస్తే మీరు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో బృహస్పతి మీ యొక్క గమ్యస్థానం నుండి రవాణా అవుతుంది. దీని నుండి మీరు చాలా డబ్బు కూడా పొందుతారు. మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీకు డబ్బు ఉంటుంది మరియు ఏడాది పొడవునా డబ్బు కొరత అనేది ఉండదు. జీతపత్యాలు కూడా ఈ సంవత్సరం మీకు ప్రమోషన్ కూడా మంచి జీతం పొందే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఈ రాశి వారు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి బృహస్పతి వృశ్చిక రాశి వ్యక్తుల ఎనిమిదవ ఇంటి గుండా వెళుతుంది. దీని కారణంగా మీరు ఆర్థిక విషయాల్లో సమస్యలను ఎదుర్కొనవచ్చు. మీ వ్యాపారంలో కొంత క్షీణత అనేది ఉండవచ్చు. ఆర్థిక లాభాలు కూడా కార్డులపైన ఉన్నాయి, కానీ దీనికి మీ కృషి అయితే చాలా అవసరం. మీరు ఇన్వెస్ట్మెంట్లకు బ్యాకప్ ప్లాన్ల ప్లాన్లతో అమలు చేసే అవకాశం అయితే మీకు సహాయపడుతుందని చెప్పడంలో సందేహం లేదు. వీరి ఆరోగ్య జాతకం చూసుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం అన్ని విధాలుగా కూడా మీకు సజావుగా మరియు అప్రయత్నంగా సాగుతుంది. అయినప్పటికీ కూడా మీరు నిరంతరం తనిఖీ చేయాల్సి ఉంటుంది. ప్రతి విషయాన్ని కూడా మీ అడ్డు అదుపులో పెట్టుకోవాల్సి ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభం నుండి కూడా మీ యొక్క ఫిట్నెస్ పైన చాలా శ్రద్ధ వహించాలి. ఒత్తిడి మరియు అనారోగ్యం యొక్క అధిక సంభావ్యత ఉంటుంది. ఈ సంవత్సరం ప్రారంభంలో మీరు మీ యొక్క ఆరోగ్యాన్ని ఎక్కువగా ఆనందిస్తూ ఉంటారు. మీరు మరింత రిలాక్స్గా ఒత్తిడి లేకుండా ఉంటూ ఉంటారు. మీరు ఎటువంటి పెద్ద సమస్యలు కూడా లేకుండా మంచి ఆరోగ్య ప్రయోజనాలు పొందుతారు. మీరు ఏడాది పొడవునా సంతోషంగా ఉంటారు మరియు చురుకుతనంతో మీ పనిని కొనసాగిస్తారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభం నుండి జీవితంలో సానుకూలత అనేది తెస్తుంది. మీరు మీ యొక్క జీవితం పట్ల సానుకూల దృక్పథాన్ని కూడా కలిగి ఉంటారు. మీరు మునుపటి సంవత్సరం ఏదైనా సరే వ్యాధితో బాధలు పడుతున్నట్లయితే ఈ సంవత్సరం మీరు చాలా మంచి ఫలితాలను పొందుతారు. మీరు చికిత్సను సకాలంలో పూర్తి చేస్తారు. మీ ఆరోగ్యం త్వరలో మెరుగుపడుతుంది. వృద్ధుల పాత ఆహారం లేదా ప్రాసెస్ చేసిన ఆహారాన్ని తీసుకోవద్దని సూచి సూచన. మీ ఆహారంలో తాజా పండ్లు మరియు కూరగాయలు ఉంటే బాగుంటుంది. ఈ సమయం ఈ రాశి వారికి వ్యాయామం చేయడం కూడా చాలా అనుకూలతనైతే ఇస్తుంది. మీరు రెగ్యులర్గా వ్యవధిలో చిన్న భోజనం తినడానికి సలహా ఇస్తారు. ఇలా చేయడం వలన జీర్ణక్రియకు సంబంధించిన పెద్దగా సమస్యలు అయితే రావు. అంతేకాదు, మహిళలు కూడా తమ ఇంట్లో మరియు వెలుపల కూడా చాలా చురుగ్గా ఉంటారు. దీని కారణంగా వారు చాలా మానసిక ఒత్తిడికి గురి అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా అన్ని వేళలా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలను పొందాలనే వాంఛ కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. వృశ్చిక రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి వీరు చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి చక్కగా తెలుసు.
అయితే నక్షత్రాన్ని బట్టి చూసుకున్నట్లయితే విశాఖ నక్షత్రంలో పుట్టిన వారు అధిక చాతుర్యాన్ని కనబరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. ఈ నక్షత్రం వారు తమకు తెలియని విషయాన్ని కూడా తమకు బాగా తెలిసినట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఇంద్రియ నిగ్రహం ఉన్నప్పటికీ ఈర్ష్య స్వభావం అయితే వీరిలో ఉంటుంది. విశాఖ నక్షత్రంలో పుట్టిన వారికి ప్రతి పనిలోనూ అనుమానాలు ఉంటాయి. ఈ నక్షత్రంలో పుట్టిన వారికి గర్వం కూడా అధికంగా ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. అనురాధ నక్షత్రంలో పుట్టిన వారు విద్య, వినయము, వివేకమును కలిగి ఉంటారు. అధిక ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. ఉపన్యాసాలు చేయడంలో వీరికి వీరే సాటి. సంచార స్వభావాన్ని కూడా వీరైతే కలిగి ఉంటారు. ఇంట్లోనూ బయట కూడా చక్కగా రాణిస్తూ ఉంటారు. ఈ రాశివారు అనురాధ నక్షత్రంలో పుట్టిన వారు ప్రియంగా మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఇక జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారి యొక్క విషయానికి వస్తే వీరికి అధికంగా కోపం ఉంటుంది. అయినా సరే చాలా అల్ప సంతోషాన్ని వీరిని చూసి చెప్పాలి. వీరి కోపం ఎంత త్వరగా వస్తుంది అంటే అంత త్వరగా వీరు చల్లబడతారు. వీరు ధర్మగుణం ప్రధానంగా కలిగి ఉంటారు. అదేవిధంగా వ్యవహారిక జ్ఞానాన్ని కూడా గలవారై ఉంటారు. ఈ రాశివారు ఎవరైనా సరే చూస్తే మీరు చాలా స్వార్థపరులు అని అనుకుంటారు. నిజం ఏమిటంటే వృశ్చిక రాశివారు అసలు స్వార్థపరులే కాదు, పరోపకారం చేసే బుద్ధి ఉన్నవారు. స్నేహితులకు సహాయం చేయడం గుణం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. మనం ఒక విషయాన్ని గమనించాలి. వృశ్చికం అనగా తేలు, అంటే దాని గుణాలు వీరి కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా సరే బాధిస్తే దానిని గుర్తించుకుని సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బతీస్తారు. కావున ఈ రాశి వారితో ఎవరైనా తగాదా పెట్టుకోవాలి అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారు విశాఖ నక్షత్రంలో జన్మించిన వారు కనకపుష్య రాగం ధరించాలి. అనురాధ నక్షత్రం వారు ఇంద్రనీలం ధరించాలి. జ్యేష్ఠ నక్షత్రం వారు పచ్చను ధరించాలి. వృశ్చిక రాశి వారు సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శనం చేసుకోవడం వల్ల శుభాలు పొందుతారు. అలాగే వీరు శనగలు దానం చేసిన చాలా మంచి ఫలితం వీరికి దక్కుతుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.